మీకు పాన్ కార్డు ఉందా? పాన్ వివరాలు ఎవరితోనైనా షేర్ చేసుకుంటున్నారా? పాన్ జిరాక్స్లు ఎవరికైనా ఇస్తున్నారా? జాగ్రత్త, పాన్ కార్డుల దుర్వినియోగం అవుతున్నాయి. ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. నిరక్షరాస్యులు, వృద్ధులు, రైతులతో పాటు తరచూ పాన్ కార్డు వినియోగించని వ్యక్తుల పాన్ నెంబర్లు దుర్వినియోగం అవుతున్నాయి. మృతుల పాన్ కార్డులను వదలట్లేదు. ఆదాయ పన్ను శాఖ నోటీసులు పంపటంతో కొంతమంది పాన్ కార్డుల దుర్వినియోగం కేసులు వెలుగు చూశాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా పలు కేసులు నమోదయ్యాయి. ముంబైకి చెందిన ఓ వృద్ధురాలు రెండు వేల పది పదకొండు ఆర్థిక సంవత్సరంలో కోటి ముప్పై లక్షల రూపాయల విలువైన ఆస్తిని తన ఆదాయంగా భావించి విక్రయించినట్టు IT అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ అపిలేట్ ట్రిబ్యునల్కు నివేదిక ఇచ్చారు. ఆమెకు ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా స్పందించలేదని ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఆరోపించారు. దీంతో ఐటీఏటీలో విచారణను ఎదుర్కోవాల్సి వచ్చింది ఆ వృద్ధురాలు. విచారణలో అసలు నిజం వెలుగు చూసింది. ఆ వృద్ధురాలికి ఆదాయ పన్ను వ్యవహారాలపై కనీస అవగాహన లేదని, పైగా క్యాన్సర్ రోగి అని, అందుకే IT నోటీసులకు స్పందించలేదని ఆమె తరపు లాయర్ ట్రిబ్యునల్ దృష్టికి తీసుకువెళ్లారు. ఆస్తి రిజిస్ట్రేషన్ సమయంలో వృద్ధురాలి పాన్ కార్డును ఎవరో దుర్వినియోగం చేశారని వాదనలు వినిపించారు. మధ్యప్రదేశ్కు చెందిన మహిళ ఉషా సోని మరణించి పదేళ్లైంది. కానీ ఆమె పేర IT నోటీసులు పంపింది. ఆమె మరణించిన పదేళ్ల తర్వాత ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల వ్యవహారానికి సంబంధించి నోటీసులిచ్చింది. రాజస్థాన్కు చెందిన ఓ చిరు వ్యాపారికైతే ఏకంగా పన్నెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల లావాదేవీలు జరిపారంటూ IT నోటీసులిచ్చింది. దీంతో బాధితులు కేసులు పెట్టారు. తమకు అంతంత ఆస్తులు, ఆదాయాలు లేవని వాపోయారు.